జై శ్రీమన్నారాయణ. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. ఓం నమో నారాయణ హరి గోవింద. ఓం నమో నారాయణ హరి గోవింద. హే కేశవ హే మాధవ మధుసూదన గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద.
కౌసల్య దశరథుల రాముడు నీవే, దేవకీ వసుదేవుల కృష్ణుడు నీవే. కౌసల్య దశరథుల రాముడు నీవే, దేవకీ వసుదేవుల కృష్ణుడు నీవే. కలియుగాన వెంకన్న స్వామివి నీవే, కలియుగాన వెంకన్న స్వామివి నీవే, మము చల్లంగా చూసేటి స్వామివి నీవే. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. నీ గుడిలో నా వెలిగేటి దివ్వెను కానా, మెడలో నా తులసిదళ మాలను కానా. నీ గుడిలో నా వెలిగేటి దివ్వెను కానా, మెడలో నా తులసిదళ మాలను కానా. నీ పాద చరణాల కుసుమము కానా, నీ పాద చరణాల కుసుమము కానా, మీ పాటలోన పల్లవి నేనైపోనా. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. దాశావతారుడా ధరణిధరా, వేయి నామాల వాడ గోవిందుడా. దాచావతారుడా ధరణిధరా, వేయి నామాల వాడ గోవిందుడా. నిండు మనసు తోడ నిన్ను వేడిదనయ్యా, నిండు మనసు తోడ నిన్ను వేడిదనయ్యా, వేల వేల దండాలు నీకేనయ్యా. గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద. ఓం నమో నారాయణ హరి గోవింద. ఓం నమో నారాయణ హరి గోవింద. హే కేశవ హే మాధవ మధుసూదన గోవింద గోపాల నారాయణ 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 హరి గోవింద.